Welcome to V1 news Telangana. Bodhan మండలం పెంటాఖుర్థు గ్రామంలో శుక్రవారం పల్లె దవాఖానాను ప్రారంభించారు. ఈ కార్యక్రమం చిట్టెపురెడ్డి కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శివసాయి పటేల్ మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో గ్రామాల తాజా మాజీ సర్పంచ్లు వీరన్న పటేల్, శ్రీనివాసరావు మరియు పిఎస్ఎస్ చైర్మన్ అమర్నాథ్ బాబు సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైద్య ప్రత్యేక అధికారి రాజ్ కుమార్ చేతుల మీదుగా పల్లె దవాఖానాను ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు వైద్య సదుపాయాలను చేరువ చేయడం సంతోషదాయకమన్నారు. ఇందుకు సహాయ సహకారాలు అందించిన గ్రామ పెద్దలకు అభినందించారు. వైద్యము మరియు విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చిన రోజున రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సుదర్శన్ పటేల్, మాజీ ఉప sarpanch Sheikh Buran, PSS vice chairman Ramesh Goud, director Jayaram, incharge doctor Shekhar, వైద్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సరే చూడండి. ఓకే.
బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉంటాయి.
వెనకైనా జరుగుమని నోరు తెరిచింది అనుకో, ఫస్ట్ అయినా నోరు తెరిచింది ఇట్లా తెలుస్తుంది. జరుగుమని అన్నా ఇటు తిరిగి.
ఇద్దరుగా సరే చూడండి సార్.
డాక్టర్ సాబ్ ఇటు చూడండి. ఓ డాక్టర్ సాబ్.
సార్ ఒక నిమిషం. మేడం.
మొన్ననే పలకరించాను, మీరేనమ్మా అని.
ఒక నిమిషం.
ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల ప్రాంగణానికి సమీపంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిజంగానే మందిరం, దేవాలయం, స్కూలు, ఆసుపత్రి ఈ మూడు కనీసం గ్రామానికి కావాల్సిన ప్రాథమిక అవసరాలు. దాంట్లో ముఖ్యంగా ఈ పల్లె దవాఖానా పేరుతోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది సముచితం, సమంజసం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మాజీ సర్పంచ్ వీరన్న గారు, మా యువ నాయకుడు సాయి పటేల్ గారు వీరి ఆధ్వర్యంలో ముఖ్యంగా చొరవ తీసుకుని ఇంత మంచి బృహత్తర కార్యక్రమం ఇది చేపట్టడం అనేది, దీనికి ముఖ్య అతిథిగా మరి డాక్టరు అదే మా
రాజ్ కుమార్.
మేడం గారు, అలాగే మా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారు, మరి ఇలాగే మా వైస్ చైర్మన్ అయినటువంటి పిఎస్సిఎస్ రమేష్ గౌడ్ గారు, అలాగే అనేక మంది గ్రామస్తులు, పెద్దలు, ముఖ్యులు, సోదరీమణులందరూ కూడా హాజరైనటువంటి సందర్భంలో ఈ పంటకుర్దు గ్రామానికి దశాబ్దాల కాలం నాటి కల ఈరోజు నెరవేరింది అని అనిపిస్తూ ఉంది. ఒక శాశ్వత భవనంలో పల్లె దవాఖానా రావడం, అప్పుడు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ పంటకుర్దులో ఉన్నా కూడా నేను చొరవ తీసుకొని, అప్పుడు కాశీరామ్ గారు సర్పంచ్ ఉండగా, రామారావు ఉప సర్పంచ్ ఉండగా నేను చొరవ తీసుకొని ఇక్కడ ప్రాథమిక పాఠశాల తీసుకురావడం జరిగింది. అట్లాగే అదే ప్రాథమిక పాఠశాలకు అనుసంధానంగా ఇక్కడ పల్లె దవాఖానా రావడం అనేది ఇన్నాళ్ళ దశాబ్దాల కల నెరవేరింది అనేది నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. నిన్న సాయి పటేల్ గారు ఆహ్వానించిన తర్వాత నేను అందుబాటులో లేనప్పటికీ కరీంనగర్లో ఉండి, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా పంటకుర్తికి ఇప్పుడే ఈ కార్యక్రమానికి రావడం అనేది ఇక దానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చానో, ఎంత ముఖ్యమైనటువంటి విషయం అనుకుని భావించానో మీ అందరికీ గమనించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఈ ప్రతి వారికి కావాల్సింది విద్య, వైద్యం, ఈ రెండు చాలా ప్రాథమికమైనటువంటి అవసరాలు. ఇంకొకటి మందిరం ప్రశాంత్, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల ప్రాంగణానికి సమీపంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో నిజంగానే మందిరం, దేవాలయం, స్కూలు, ఆసుపత్రి ఈ మూడు కనీసం గ్రామానికి కావాల్సిన ప్రాథమిక అవసరాలు. దాంట్లో ముఖ్యంగా ఈ పల్లె దవాఖానా పేరుతోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది సముచితం, సమంజసం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మాజీ సర్పంచ్ వీరన్న గారు, మా యువ నాయకుడు సాయి పటేల్ గారు, వీరి ఆధ్వర్యంలో ముఖ్యంగా చొరవ తీసుకుని ఇంత మంచి బృహత్తర కార్యక్రమం ఇది చేపట్టడం అనేది, దీనికి ముఖ్య అతిథిగా మరి డాక్టరు అదే మా మేడం గారు, అలాగే మా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారు, మరి ఇలాగే మా వైస్ చైర్మన్ అయినటువంటి పిఎస్సిఎస్ రమేష్ గౌడ్ గారు, అలాగే అనేక మంది గ్రామస్తులు, పెద్దలు, ముఖ్యులు, సోదరీమణులందరూ కూడా హాజరైనటువంటి సందర్భంలో ఈ పంటకుర్దు గ్రామానికి దశాబ్దాల కాలం నాటి కల ఈరోజు నెరవేరింది అని అనిపిస్తూ ఉంది. ఒక శాశ్వత భవనంలో పల్లె దవాఖానా రావడం, అప్పుడు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ పంటకుర్దులో ఉన్నా కూడా నేను చొరవ తీసుకొని, అప్పుడు కాశీరామ్ గారు సర్పంచ్ ఉండగా, రామారావు ఉప సర్పంచ్ ఉండగా నేను చొరవ తీసుకొని ఇక్కడ ప్రాథమిక పాఠశాల తీసుకురావడం జరిగింది. అట్లాగే అదే ప్రాథమిక పాఠశాలకు అనుసంధానంగా ఇక్కడ పల్లె దవాఖానా రావడం అనేది ఇన్నాళ్ళ దశాబ్దాల కల నెరవేరింది అనేది నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం.
నిన్న సాయి పటేల్ గారు ఆహ్వానించిన తర్వాత నేను అందుబాటులో లేనప్పటికీ కరీంనగర్లో ఉండి, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా పంటకుర్తికి ఇప్పుడే ఈ కార్యక్రమానికి రావడం అనేది ఇక దానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చానో, ఎంత ముఖ్యమైనటువంటి విషయం అనుకుని భావించానో మీ అందరికీ గమనించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఈ ప్రతి వారికి కావాల్సింది విద్య, వైద్యం, ఈ రెండు చాలా ప్రాథమికమైనటువంటి అవసరాలు. ఇంకొకటి మందిరం ప్రశాంత్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.